అందరికీ నమస్కారం. నా మీద వచ్చిన న్యూస్ ఫేక్ న్యూస్, తప్పుడు సమాచారం నమ్మకండి అండ్ స్ప్రెడ్ చేయొద్దు. I'm very happy, నేను చాలా సంతోషంగా ఉన్నాను. Okay.
Senior star comedian Sudhakar గురించి తెలుగు ప్రేక్షకులకి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తెలుగులో విలన్గా, కమెడియన్గా సపోర్టింగ్ రోల్స్లో నటిస్తూ తమిళ్లో ఒకప్పుడు స్టార్ హీరోగా ఉంటూ చిరంజీవి, బాలకృష్ణ లాంటి వారికి కాంపిటీటర్గా ఉండేవాడు. ఇదిలా ఉంటే 17 ఏళ్ల నుండి సుధాకర్ ఇండస్ట్రీకి దూరంగా ఉండడంతో మీడియాలో ఎక్కడా కనిపించలేదు. దీంతో అతను మరణించాడనే వార్తలు అప్పట్లో సోషల్ మీడియాలో హల్చలవ్వడంతో తను ఇంకా బ్రతికే ఉన్నాడంటూ మొదటిసారి మీడియా ముందుకి రావడంతో సుధాకర్ని చూసి అందరూ షాక్కి గురయ్యారు. అలా బక్కచిక్కిపోయి గుర్తుపట్టలేని స్థితిలో ఉండగా అప్పటి నుండి తరచూ కొన్ని ఇంటర్వ్యూస్లో పాల్గొన్న సుధాకర్ ఉన్నట్టుండి మళ్లీ కనుమరుగయ్యారు. ఇదిలా ఉంటే తాజాగా సుధాకర్ గారు ఆరోగ్యం బాగా క్షీణించడంతో తను నెల రోజుల నుండి కోమాలో ఉన్నాడని, తన కుటుంబ పరిస్థితి దారుణంగా మారి ఆస్తుల్ని పోగొట్టుకుని ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్నారనే వార్తలు తెరపైకి రావడంతో ఈ విషయంపై సుధాకర్ కొడుకు మైఖేల్ బెన్నీ స్పందిస్తూ, నాన్నగారు నెల రోజులుగా కోమాలో ఉన్నమాట వాస్తవమే, కానీ అందుకు ట్రీట్మెంట్ జరుగుతుందని, తను త్వరగానే కోలుకుంటారని డాక్టర్స్ చెప్పారని చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా తాము ఆర్థికంగా సతమతమవుతున్న విషయం నిజమేనని, కానీ తినడానికి తిండి లేని స్థితికి ఇంకా చేరుకోలేదని, అలా తన తండ్రి ట్రీట్మెంట్కి డబ్బులు లేకపోవడంతో ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్నామని చెప్పడంతో ఇప్పుడు బెన్నీ వ్యాఖ్యలు అన్ని చోట్ల హల్చలవుతున్నాయి. అసలు స్టార్ కమెడియన్గా ఉన్న సుధాకర్ కొడుక్కి సినిమాల్లో ఎందుకు అవకాశాలు రావట్లేదు? సుధాకర్ తన ఆస్తి అంతా పోగొట్టుకోవడానికి గల కారణాలేంటి? ఇతని కెరియర్ని నాశనం చేసిన ఆ స్టార్ హీరో ఎవరు? ఇండస్ట్రీ వారు సుధాకర్కి ఎందుకు సహాయం చేయట్లేదు? హిందూ నుండి క్రిస్టియన్ మతానికి కన్వర్ట్ అవ్వడానికి గల కారణాలేంటి అని నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. బేతా సుధాకర్ అలియాస్ comedian sudhakar. ఇతను 1959 మే 18న ఆంధ్రప్రదేశ్లోని మార్కాపూర్లో జన్మించారు. తండ్రి బేతా గంగమలారత్నం, తల్లి కటాక్షమ్మ. ఇతనికి 6 అన్నలు కూడా ఉన్నారు. ఇక వీరి ఇంట్లో సుధాకర్ చిన్నవాడు కావడంతో చిన్నప్పటి నుండి ఇతన్ని చాలా గారాబంగా పెంచారు. అలా ఇతని తండ్రి డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తే తల్లి హౌస్ వైఫ్గా ఉండేది. ఈ క్రమంలోనే తన తండ్రి పని నిమిత్తం తరచూ ట్రాన్స్ఫర్ అవ్వడంతో సుధాకర్ తన అమ్మమ్మ ఇంట్లోనే ఉంటూ తన చదువుని కొనసాగించాడు. అలా తన స్కూలింగ్ని ఏలూరులోని ప్రాథమిక పాఠశాలలో చదివాడు. చదువుల్లో చురుగ్గా ఉన్న సుధాకర్ గుంటూరులోని ఆంధ్ర క్రిస్టియన్ కాలేజ్లో ఇంటర్ చదివేటప్పుడు డాన్స్, కల్చరల్ ప్రోగ్రామ్స్లో తరచూ పాల్గొనగా ఇతని టాలెంట్ని చూసి అందరూ పొగడ్డంతో తన ఎడ్యుకేషన్ పూర్తవగానే సినిమాల్లోకి వెళ్ళి హీరో అవ్వాలనుకున్నాడు. అలా డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదివేటప్పుడు చదువుల మీద ఇంట్రెస్ట్ లేక సుధాకర్ ధైర్యంగా తన నాన్న దగ్గరికి వెళ్ళి తనకి హీరో అవ్వాలని ఉందని, ఇకపైన తను చదవలేనని, చెప్పడంతో మొదట్లో తన తండ్రి ఒప్పుకోకపోయినా తల్లి మరియు ఆరుగురు అన్నయ్యలు తండ్రిని బ్రతిమిలాడడంతో తమకి వేరే దారిలేక ఒప్పుకోవడం జరిగింది. దీంతో 1976లో సుధాకర్ మద్రాసుకు వెళ్లే ట్రైన్ ఎక్కారు. ఇక అలా సుధాకర్ చెన్నైలో దిగ్గా ఒక ఇల్లుని అద్దెకి తీసుకుని ప్రతి ఒక్క ఆఫీస్కి వెళ్ళి ఆడిషన్ ఇస్తూ ఛాన్సులను అడుగుతూ ఉండేవాడు. కానీ యాక్టింగ్లో అంతంత మాత్రమే ఉన్న సుధాకర్కి ముందు ఎక్స్పీరియన్స్ తెచ్చుకోమని, అందుకోసం ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్ కోచింగ్ని తీసుకోమని చెప్పడంతో ఎలాగైనా తను అనుకున్నది సాధించాలని ఫిలిం ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాడు. ఇక అలా ఎప్పుడైతే ఆ ఇన్స్టిట్యూట్లో సుధాకర్ బ్యాచ్ యాక్టింగ్ కోర్స్ని కంప్లీట్ చేసుకుని బయటికి వచ్చారో ఆ నెక్స్ట్ బ్యాచ్లో చిరంజీవి జాయిన్ అయ్యారు. ఇక ఇదిలా ఉంటే హరిప్రసాద్ అనే ఆర్టిస్ట్ అటు సుధాకర్కి ఇటు చిరంజీవికి మ్యూచువల్ ఫ్రెండ్గా ఉండడంతో ఇతని ద్వారానే వీరిద్దరూ కలవడం జరిగింది. అలా ముగ్గురికి మంచి స్నేహం ఏర్పడి ఒకే రూమ్లో ఉంటూ చిరంజీవి, హరిప్రసాద్ ఆ ఇన్స్టిట్యూట్లో కోచింగ్కి వెళ్తే సుధాకర్ మాత్రం తన ప్రొఫైల్ని పెట్టుకుని ప్రతి ఒక్క ఆఫీస్కి ఆడిషన్స్కి వెళ్తూ ఉండేవాడు. ఈ క్రమంలోనే కొత్త డైరెక్టర్ అయిన భారతీ రాజా రెండు కొత్త మూవీస్ని స్టార్ట్ చేస్తున్నారని, అందుకు ఆడిషన్ తీసుకుంటున్నారని తెలుసుకున్న సుధాకర్ ఆఫీస్కి వెళ్ళగా ఇతని లుక్స్ని చూసిన భారతీ రాజా సుధాకర్ తన సెకండ్ మూవీకి హీరోగా పర్ఫెక్ట్గా ఉంటాడని, కానీ ఇప్పుడు 16 వైదినిలే మూవీని శ్రీదేవి, కమల్ హాసన్, రజనీకాంత్తో చేస్తున్నాడని, ఆ మూవీ రిలీజ్ అయ్యాక రెండో మూవీని ఖచ్చితంగా నీతోనే చేస్తానని సుధాకర్కి ప్రామిస్ చేయగా కొత్త డైరెక్టర్ అయిన భారతీ రాజా మాటల్ని సుధాకర్ పట్టించుకోకుండా తన ట్రయల్స్ని కంటిన్యూ చేశాడు. ఇక అలా అప్పటి నుండి పట్టువదలని విక్రమార్కుల్లా ట్రై చేస్తూ ఉండడంతో సుధాకర్ ప్రాణం ఖరీదు అనే మూవీలో నరసింహ అనే పాత్రకి సెలెక్ట్ అయ్యాడు. ఇదిలా ఉంటే భారతీ రాజా మొదటి సినిమా 16 వైదినిలే 1977 సెప్టెంబర్ 16న రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో ఆ మూవీలో యాక్ట్ చేసిన శ్రీదేవి, కమల్ హాసన్, రజనీకాంత్తో పాటు భారతీ రాజా కూడా అమాంతంగా క్రేజ్ పెరిగింది. దీంతో చాలామంది టాప్ హీరోస్ భారతీ రాజాతో వర్క్ చేసేందుకు ఎగబడేవారు. ఇక ఈ విషయం తెలిసి సుధాకర్ ఫస్ట్ మూవీయే అంత పెద్ద హిట్ అయితే సెకండ్ మూవీకి తనని ఎందుకు హీరోగా పెట్టుకొని చేస్తాడులే అని లైట్ తీసుకున్నాడు. కానీ భారతీ రాజా మాత్రం తను ఇచ్చిన మాట ప్రకారం సుధాకర్ని పిలిపించి తన సెకండ్ మూవీ కోసం మేకప్ టెస్ట్ చేపించి హీరోగా కన్ఫర్మ్ చేస్తున్నట్లు అగ్రిమెంట్ చేయగా ఆ మూవీలో రాధికని హీరోయిన్గా సెలెక్ట్ చేయడం జరిగింది. దీంతో తను యాక్ట్ చేస్తున్న Pranam Khareedu movie dates, Bharathiraja movie dates ఒకే టైంలో ఉండడంతో చేసేదేం లేక చిరంజీవి గారిని ఆ మూవీకి రికమెండ్ చేసి తను భారతీరాజా మూవీని కంటిన్యూ చేశాడు. అలా కిలుక్కు పోగం రైలు మూవీ 1978 ఆగస్టు 10న రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో సుధాకర్ రాధికకి మంచి గుర్తింపు వచ్చింది. ఇక ఈ మూవీ హిట్తో సుధాకర్ తన కెరియర్లో వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. ఇక ఈ క్రమంలోనే సుధాకర్ పేరు రాధికతో గట్టిగా వినిపించింది. అందుకు తోడు వీళ్ళిద్దరూ కలిసి 18 సినిమాల్లో హీరో హీరోయిన్స్గా చేయడంతో త్వరలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని అందరూ అనుకున్నారు. ఇక మీడియాలో కూడా ఇదే న్యూస్ స్ప్రెడ్ అవ్వడంతో సుధాకర్ తండ్రి గారు ఇలా వదిలేస్తే తన కొడుకు హీరోయిన్ని పెళ్లి చేసుకుంటాడేమో అని భయపడి సుధాకర్కి తమకి తెలిసిన లక్ష్మీకుమారి అనే అమ్మాయితో 1983లో గ్రాండ్గా పెళ్లి జరిపించడంతో సుధాకర్ రాధిక వార్తలకి ఫుల్ స్టాప్ పడ్డాయని చెప్పొచ్చు. ఇక ఇదిలా ఉంటే తమిళ్లో సుధాకర్ చేసిన most of the movies super duper hit అవడంతో అటు రజనీకాంత్ ఇటు కమల్ హాసన్కి టఫ్ కాంపిటీషన్గా మారాడు. దీంతో తమిళనాడులో తనకంటూ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకోవడంతో ఇతని పాపులారిటీని చూసి అప్పటి తమిళనాడు చీఫ్ మినిస్టర్ ఎంజీఆర్ సుధాకర్ని తన డిఎంకే పార్టీలో జాయిన్ అవ్వమని ఆఫర్ ఇచ్చాడు. కానీ పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ లేదని సుధాకర్ ఎంజీఆర్తో తన నటుడిగా ఓకేనని, తనకి పాలిటిక్స్ నచ్చవని తన మనసులో ఉండే మాటని చెప్పి వారి ఆఫర్ని సున్నితంగా రిజెక్ట్ చేశాడు. ఇక ఈ రిజెక్షన్తో ఆగ్రహానికి గురైన ఎంజీఆర్ అప్పటి నుండి సుధాకర్ మూవీస్కి థియేటర్స్ని ఇవ్వకుండా చేస్తూ ఇచ్చిన మూవీస్ని ఆడనివ్వకుండా చేయడంతో తనకి తమిళ్లో లైఫ్ లేకుండా పోయింది. దీంతో వేరే దారి లేక సుధాకర్ తమిళ్ లాంగ్వేజ్ని వదిలేసి తెలుగులో ట్రై చేద్దామనుకున్న ఎంజీఆర్ ఇక్కడ కూడా తన పవర్ని యూజ్ చేసి సుధాకర్ హీరో కెరియర్ని నాశనం చేయాలని, తనని ఎలాగైనా ఇంట్లోనే కూర్చోబెట్టాలనుకున్నారు. ఇక ఈ ఇన్సిడెంట్తో సుధాకర్ హీరోగా కాకుండా విలన్గానైనా ట్రై చేద్దామని ట్రై చేయగా ఇతని పరిస్థితిని అర్థం చేసుకున్న చిరంజీవి గారు ప్రేమ పిచ్చోళ్ళు అనే మూవీలో తనకి విలన్గా పాత్రనివ్వడంతో సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేశాడు. అలా చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ మూవీస్లలో నెగిటివ్ పాత్రల్లో నటిస్తూ 1988లో డైనమిక్ అనే ప్రొడక్షన్ హౌస్ని స్టార్ట్ చేసి మొదటిగా చిరంజీవి గారిని హీరోగా పెట్టుకుని యముడికి మొగుడు మూవీని ప్రొడ్యూస్ చేయగా ఆ మూవీ 1998 ఫిబ్రవరి 29న రిలీజ్ అయ్యి అప్పట్లో 60 లక్షల రూపాయలు వసూలు చేసిన మొదటి తెలుగు సినిమాగా నిలిచింది. ఆ తర్వాత మళ్ళీ చిరంజీవి గారితోనే మూవీ చేయాలనుకున్న అల్లు అరవింద్ గారు తన డేట్స్ ఇవ్వకపోవడంతో వేరే దారిలేక నాగేశ్వరరావుతో సూత్రధారులు అనే మూవీని చేశారు. ఇక ఈ మూవీ కూడా హిట్ అవ్వడంతో పాటు ఈ మూవీకి గాను తనకి నేషనల్ అవార్డు వచ్చింది. అలా ప్రొడ్యూసర్గా తనకి కాన్ఫిడెన్స్ పెరగడంతో తనే హీరోగా ప్రొడ్యూసర్గా తాతయ్య పెళ్లి మనవడి శోభనం అని చేయగా ఆ మూవీ రిలీజ్ అయ్యి డిజాస్టర్ అయింది. అలా ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్తో కలిసి ఇరుగు పొరుగు అని చేయగా ఆ మూవీ కూడా ఫ్లాప్ అవడంతో పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలని మళ్ళీ కిష్కింద కాండ అని చేయగా ఆ మూవీ కూడా రిలీజ్ అయ్యి ఫ్లాప్ అవడంతో అప్పటి వరకు తను సంపాదించిన ఆస్తులన్నీ పోగొట్టుకునే పరిస్థితి వచ్చింది. దీంతో వేరే దారి లేక ప్రొడక్షన్కి ఫుల్ స్టాప్ పెట్టేసి సుధాకర్ విలన్ కాకుండా కమెడియన్గా తన ఇన్నింగ్స్ని స్టార్ట్ చేశారు. ఇదిలా ఉంటే సుధాకర్కి లక్ష్మీ కుమారితో పెళ్ళయి ఏళ్లు గడిచినా పిల్లలు పుట్టకపోవడంతో గుడుల చుట్టూ తిరుగుతూ హాస్పిటల్లోకి వెళ్లి డాక్టర్స్ని కలిసినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఇక అలా కొంతమంది క్రిస్టియానిటీ నమ్ముకుంటే మీకు పిల్లలు పుడతారని చెప్పగా సుధాకర్ తన భార్యతో తరచూ చర్చికి వెళ్లేవాడని, ఈ క్రమంలోనే సుధాకర్ భార్య ప్రెగ్నెంట్ అవడంతో ఫ్యామిలీ మొత్తం క్రిస్టియన్ మతానికి కన్వర్ట్ అయిందని, అలా తన కొడుక్కి బెనెడిక్ట్ మైఖేల్ అనే పేరుని పెట్టారని, ముద్దుగా బెన్నీ అని కూడా పిలుస్తారని సుధాకర్ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే సంక్రాంతి మూవీ వరకు బిజీగా దూసుకుపోయిన సుధాకర్ ఆ మూవీ తర్వాత బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కోమాలోకి వెళ్ళిపోవడంతో సినిమాలకి దూరమయ్యారు. ఇక అలా కొన్ని సంవత్సరాలు ట్రీట్మెంట్ తర్వాత కోమా నుండి కోలుకున్న సుధాకర్ గారు యాక్టింగ్ చేసేందుకు రెడీ అయినా తన బాడీ సహకరించకపోవడంతో రిటైర్మెంట్ని తీసుకున్నారు. ఇక చిన్నప్పటి నుండి తన తండ్రి యాక్టింగ్ని చూసి పెరిగిన బెన్నీ తన తండ్రిలాగే సినిమాల్లో యాక్టర్ అవ్వాలనుకున్నాడు. అలా అందుకు తల్లిదండ్రులు కూడా సపోర్ట్ చేయడంతో తన ఎడ్యుకేషన్ని పూర్తి చేసి ఉత్తేజ్ యాక్టింగ్ స్కూల్లో ట్రైనింగ్ని తీసుకొని ఛాన్స్ల కోసం ట్రై చేయగా చిరంజీవి బెన్నీని తన ప్రొడక్షన్ హౌస్లో లాంచ్ చేస్తారని వార్తలు వినిపించగా అందుకు తగినట్లే సుధాకర్ కూడా వార్తలు నిజమేనని కన్ఫర్మ్ చేశారు. కానీ ఆ మూవీ పట్టాలెక్కకపోవడంతో బెన్నీ ఎక్స్పీరియన్స్ కోసం లైట్స్ కెమెరా లవ్ అనే షార్ట్ ఫిల్మ్ని డైరెక్ట్ చేయడం ద్వారా తన రంగుల ప్రపంచంలోకి అరంగేట్రం చేశాడు. అలా ఆ తర్వాత సంతోష్ చింతలపూడి, పాపం పరి, పట్టుకోండి చూద్దామనే వెబ్ సిరీస్లలో చేస్తూ బిజీ అయినప్పటికీ సుధాకర్కి మాత్రం తన కొడుకుని హీరోగా చూడాలని ఉండడంతో మళ్లీ బెన్నీ తన డైరెక్షన్ రూట్ని మార్చి హీరోగా ట్రయల్స్ని మొదలుపెట్టాడు. ఇక అలా ఎంత ట్రై చేసినా పెద్ద ప్రొడక్షన్ హౌస్ని గానీ డైరెక్టర్ గానీ సుధాకర్ కొడుకుని లాంచ్ చేసేందుకు ముందుకు రాకపోవడంతో సుధాకర్ మానసికంగా కృంగిపోయారు. ఇక అలా తండ్రి బాధని చూడలేక బెన్నీ కొత్త టీంతో కలిసి మూవీ చేసేందుకు సైన్ చేయగా మరో 3 కొత్త ప్రాజెక్టులకు కూడా ఓకే చెప్పాడు. కానీ అప్పుడే కోవిడ్ రావడం, ఆ మూవీ సగంలోనే ఆగిపోవడంతో కోవిడ్ పూర్తయినా కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆ మూవీ రీస్టార్ట్ కాకపోవడంతో బెన్నీ కూడా మానసికంగా కృంగిపోయాడు. దీంతో తమ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ మరియు కమెడియన్ అయిన బ్రహ్మానందం గారు తను చేసిన బ్రహ్మ ఆనందం మూవీలో తన పెద్ద కొడుకు హీరోగా చేయగా ఆ మూవీలో బెన్నీకి చిన్న సపోర్టింగ్ రోల్ని ఇచ్చిన ఆ మూవీ రిలీజ్ అయి ఫ్లాప్ అవడంతో ఇతని పాత్రకి ఎటువంటి గుర్తింపు రాలేదు. దీంతో ఏం చేయాలో తెలియక మళ్లీ డైరెక్షన్ వైపు తన దృష్టిని సారించాడు. ఇదిలా ఉంటే రోజు రోజుకి సుధాకర్ గారి ఆరోగ్యం క్షీణించడంతో తన ఒక్కగానొక్క కొడుకు పెళ్లి చేయాలని తమకి తెలిసిన అమ్మాయితో 2024 ఫిబ్రవరి 22న క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేయగా బెన్నీ వివాహానికి స్టార్ హీరోలు ఎవ్వరూ రాలేదు. కానీ జగపతి బాబు, బ్రహ్మానందం, చంద్రబోస్ గారు వచ్చి కొత్త జంటని ఆశీర్వదించారు. ఇక అలా కొడుకు పెళ్లిలో బక్క చిక్కిపోయి గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న సుధాకర్ని చూసి నెటిజన్లు మరియు అభిమానులు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఆ తర్వాత సుధాకర్ బయట ఎక్కడా కనిపించలేదు. కానీ తాజాగా సుధాకర్ గారి ఆరోగ్యం మరింత క్షీణించి కోమాలోకి వెళ్లిపోయారని, 17 సంవత్సరాల నుండి పనిలేక ఇంటికే పరిమితం అవ్వడంతో ఉన్న డబ్బా ఆస్తంతా మూవీ ప్రొడక్షన్స్కి మరియు తన ట్రీట్మెంట్కి ఖర్చు అవడంతో ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితి అయితే వచ్చింది. దీంతో మైఖేల్ బెన్నీ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తమ తండ్రి మునుపట్లాగా ఆరోగ్యంగా మారాలంటే తమకు ఆర్థిక సహాయం కావాలని, ఇండస్ట్రీలో ఉన్న పెద్దవారు సహాయం చేస్తే బాగుంటుందని చెప్పగా, ముందు నుండి సుధాకర్ కొడుకు కెరియర్కి సపోర్ట్ చేయకుండా తన పెళ్లికి కూడా రాకుండా ఇప్పుడు ట్రీట్మెంట్ కోసం సహాయం చేస్తారనే ప్రశ్నలు కూడా ఎదురవుతున్నాయి. ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.